He got the fire deep in the game, no He got the game, he got the name,
He a banger. the game changer.
ఒరే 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 సడన్ గా ఈ మాస్ సర్ప్రైజ్ ఏంట్రా, ఇర్రకొట్టి అవతల పడేశారేంట్రా బాబు. ఒక రెండు మూడు సెకండ్లు రామ్ నందన్ స్వాగ్ చూశానండి అంతే. అప్పటి నుంచి అయితే బాడీ మొత్తం గూస్ బంప్స్ తో నిండిపోయింది అంతే. అసలు నిజంగా ఈ రేంజ్ సర్ప్రైజ్ అయితే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక రెండు మూడు సెకండ్లకే ఇలా అయిపోతే రేపొద్దున సినిమా చూసిన తర్వాత ఒక్కొక్కడి పరిస్థితి అయితే థియేటర్ లో గూస్ బంప్స్ వచ్చి పోతారు అంతే. షూలేస్ కట్టుకుని అలా లేచి స్టైల్ గా నడిచాడండి అంతే, సోషల్ మీడియా తగలబడిపోతుంది. మనం నిన్నే మాట్లాడుకున్నాం గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ అయితే నిన్న వచ్చిన పోస్టర్ తో అయితే స్టార్ట్ అయిపోయాయని, ఈ రోజు వచ్చిన ఈ మినీ గ్లింప్స్ తో అది వేరే లెవెల్ కి అయితే వెళ్ళిపోయాయి. నాకు తెలిసి ఇప్పుడు వచ్చిన జస్ట్ రెండు మూడు సెకండ్ల ఆ షార్ట్ అయితే చూసి ఫ్యాన్స్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు. ఇలాంటివి సినిమాలో కుప్పలు కుప్పలు ఉన్నాయి దాచారు లోపల. జనవరి టెన్త్ న బాక్స్ ఆఫీస్ విధ్వంసం ఎలా ఉంటదో అందరూ చూడబోతున్నారు. మన mega power star global star Ram Charan గారు అదిరిపోయే స్వాగ్, అలాగే మన డైరెక్టర్ శంకర్ గారు అదిరిపోయే టేకింగ్, అలాగే మన మాస్ తమనన్న అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో పిచ్చ పిచ్చ అంటే మామూలుగా ఉండవు అనమాట. ఎలివేషన్ సీన్స్ అయితే అదిరిపోయే ఎలివేషన్ సీన్స్ తో గేమ్ చేంజర్ సినిమా మొత్తం నిండిపోయింది. ఇప్పుడు వచ్చిన జస్ట్ దీనికే ఫ్యాన్స్ ఇలా అయిపోతే రాబోయే రోజుల్లో ఫ్యాన్స్ కోసం చాలా సర్ప్రైజ్లు అయితే రాబోతున్నాయి. రెడీగా ఉండండి. నాకైతే ఇప్పుడు వచ్చిన షార్ట్ చూసిన తర్వాత అయితే మైండ్ పనిచేయట్లేదు. నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.